మీరు చూస్తున్నారు తెలంగాణ ఎమ్మెల్యే కమలాకర్ తెలంగాణ భవన్ లో మాజీ మంత్రి హరిశ్ రావు ప్రజెంటేషన్ చేసి పవర్ పాయింట్ అద్భుతంగా ఉందని తెలంగాణ ప్రజల కళ్ళు తెరిపించిందన్నారు ప్రభుత్వం మాదే అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పినా కూడా ఏ రిపోర్ట్ ఇచ్చిన మేము మార్చుకోవచ్చు మేము ప్రజలకంత తప్పుడు సంకేతాలు ఇద్దామని చెప్పేసి కొన్ని కొన్ని పేపర్లు లీక్ ఇచ్చుకొని చెప్పే ప్రయత్నం చేశారు కాదు ఇప్పటి నుంచి కాదు కుట్ర తెలంగాణ రాష్ట్రం ఏర్పడుకున్న ముందు కూడా ఇదే కుట్ర జరిగింది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకూడదు అని చెప్పేసి కుట్ర బండి కొన్ని పేపర్లు విష విష ప్రచారం చేసినాయి విషయం చేయమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావద్దని తెలంగాణ రాష్ట్రం వస్తే ఇక్కడ కరెంటు ఉండదని తెలంగాణ రాష్ట్రం వస్తే నక్సలిజం పెరుగుతుందని చెప్పి అందుకే తెలంగాణ రాష్ట్రం పుస్తకం కావద్దు అని చెప్పేసి ఆడుదాగా కుట్ర కొంతమంది నాయకులు కొంతమంది పేపర్లు మళ్ళీ సేమ్ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ అదే కుట్ర స్టార్ట్ అవుతాను కానీ ఆ రోజు కూడా కేసీఆర్ గారు నమ్మిన తెలంగాణ సమాజం మీ వెంటనే ఉండని చెప్పేసి తెలంగాణ సమాజం మొత్తం గుణంగా పోరాటం చేసి తెలంగాణ సాధించుకుంది నేను ఒకటి సూటుగా ప్రశ్నిస్తున్నా ఈరోజు పంతొమ్మిది వందల అరవై మూడులో ఎస్ఆర్ఎస్పి కట్టిర్రు ఉత్తర తెలంగాణ మొత్తం ఎడారవుతున్నప్పుడు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ఈరోజు గోదావరి నది త్రయంబకేశ్వర్లో ఉడుతుంది గోదావరి నాసిక్ త్రైయంబర్లో ఉడుతుంది బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది ఈ మొత్తము పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది అందులో మనము తెలంగాణలో ప్రవహించేది గోదావరి నది ఆరు వందల కిలోమీటర్లు నిజామాబాద్ జిల్లాలో ఎంటర్ అవుతుంది భద్రాచలంలో ఎండ్ అవుతుంది ఈ ఆరు వందల కిలోమీటర్లు తెలంగాణ ప్రవహిస్తుంది నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నాను జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల అరవై మూడులో ఎస్ఆర్ఎస్పి కట్టినరు ఎస్ఆర్ఎస్పి పునాది వేసినారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బ్యారేజ్ కట్టినరు నీళ్ళు అందుబాటులోకి వచ్చింది దాని తర్వాత ఎక్కడన్నా గోదావరి మీద ఒక ఆనకట్టన కట్టినరా మీరు ఏ రోజన ఒక ఆనకట్ట కట్టినరా కట్టలే అక్కడ నుంచి నే నేరుగా నీళ్ళు ఎక్కడ ఆనకట్ట కట్టకుండా భద్రాచి ఆంధ్ర తీసుకుపోయే తప్పగానే తెలంగాణ ఎండ పెట్టినరు దట్టు ఉత్తర తెలంగాణ మొత్తం ఎండిపోయింది ఉత్తర తెలంగాణ మొత్తం కూడా ఎడారి ప్రాంతంగా మారిపోయింది ఎడారిగా ఉన్నది కడదామని చెప్పి ప్రజలు ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ కూడా ఈ ఆంధ్ర ప్రభుత్వము తెలంగాణలో ఒకవేళ ప్రాజెక్టు కడితే మాకు రా రాజమండ్రి సైడ్ కానీ ఆంధ్రకు నీళ్లు రావని చెప్పేసి కుటిల బుద్ధితోటి అప్పుడున్న ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ మీద ఒక్కటి కూడా ఆనకట్ట కట్టంది అదే పంతొమ్మిది వందల అరవై మూడు తర్వాత మళ్ళీ అప్రప్రదంగా కట్టింది కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు మొట్టే కట్టింది రెండు వేల రెండు వేల పదహారులో స్టార్ట్ చేసి రెండు వేల పదిహేను స్టార్ట్ చేసి అంటే నేను మరి ఇన్ని సంవత్సరాలు మీరు ఈ గోదావరి మీద బ్యారేజ్ అన్న డ్యామ్ అన్న కట్టి ఆ నీళ్ళు ఉత్తర తెలంగాణ ఎందుకు మలపలేదు ఎందుకు ఉత్తరతలాంగ్ ఎనాడిగా ఎడారిగా మారిపోయింది ఆ యాభై అరవై సంవత్సరాలు తిండికి లేక వలస వలస దుబాయ్లకు వలస పోనాం మా ప్రజలందరుగా కరెంటు లేక ఇబ్బంది పడ్డం రోజుకు పద్దెనిమిది పదహారు గంటలు కోతలు పెట్టిన పరిస్థితి మనకు ఉన్నది తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా ఇదే కోసగా మనం పడ్డది ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాను తమ్మిడి హెట్టి కడితే బాగుండు కదా అన్నారు ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది రాష్ట్రం పరిపాలించింది మీరే కదా కాంగ్రెస్ వాళ్ళే కదా మరి ఎందుకు తమ్ తమిడి హెట్టి తమిడి హెట్టి కాడ ఎందుకు మట్టి తీయలేదు తమ్మిడి హట్టి కాడ మట్టి తీస్తే తీసుకొచ్చి మనం ఎల్లంపల్లిలో వేయచ్చు కదా అన్నారు మరి ఎందుకు చేయలేను రే పంతొమ్మిది వందల అరవై మూడులో స్టార్ట్ చేసిన ఎస్ఆర్ఎస్పి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా పావు అంటే ఇది పద్నాలుగు సంవత్సరాలు పావు కేసీఆర్ గారు మూడు సంవత్సరాల లోపలిని మనకు మెడిగడ్డ కట్టిరు తమ్మిడి హెట్టిగడ మళ్ళీ చెప్తున్నాను నేను కూడా దాని మీద మొత్తం స్టడీ చేసిన ఆ రోజు తమ్మిడి గట్టి ఎట్టి మీద మాకు పర్మిషన్ కావాలని చెప్పి సిడబ్ల్యూసీని అడిగితే మీరు తమ్మిడి హెట్టిగడ కడితే కూడా లాభం లేదు ఇది మళ్ళా ఒక బొట్టు నీరు లేవు అందులో అరవై మూడు టీఎంసీలు వివిధ రాష్ట్రాలకు కేటాయించింది అక్కడ మీరు కట్టినా లాభం లేదు ఒకవేళ కట్టినా కూడా నూట యాభై రెండు మీటర్ల ఎత్తులు కడితే మాత్రమే నీకు నీళ్లు ఆగుతాయి కానీ నూట యాభై రెండు మీటర్ల ఎత్తు కడితే మేము అనుమతి ఇవ్వమని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చెప్పే జరిగింది అందుకే తమ్మిడి హట్టి ఇక్కడ జరగకుండా క్లియర్గా ఈరోజు మేడిగడ్డ ఎక్కడ ఆనకట్ట కట్టడం జరిగింది మరి ఏం ఫలితాలు వచ్చింది మేడిగడ్డ కట్టిన తర్వాత కాళేశ్వరం కట్టిన తర్వాత సుందర్ల మీదకెళ్ళి అన్నారం మీదకెళ్ళి ఈరోజు మిడ్మానేరు కట్టడం వలన ఈరోజు మిడ్మానేరు నిండు జలాశయాలు ఎస్ఆర్ఎస్పి ఎల్ఎండి నిండు జలాలు రివర్స్ పంపింగ్ ఎస్ఆర్ఎస్పి నీళ్లు మొత్తం తెలంగాణ మొత్తం కూడా ఒక సముద్రం లాగా పరిచయం ఉండే ఆ రోజు కాలేశ్వరం ప్రజ కట్టడం వల్ల కాలేశ్వరం ప్రజ కట్టకపోతే గదే నీళ్ళు మళ్ళీ కింది గోదావరి ఆంధ్ర ప్రాంతం చేరుద్ది కాలేశ్వరం కట్ట కట్టడం వల్ల తెలంగాణ సస్యసామన్య ఇరవై నాలుగు గంటల నీళ్ళు వచ్చినాయి భూమికి బరువేంత పంట పండింది భారతదేశంలోనే అన్నపూర్రగా భారతదేశానికి అన్నం పెట్టింది తెలంగాణ అప్పుడు సివిల్ సప్లై శాఖ మంత్రిగా నా నేనే తెలుసు భారతదేశంలో అత్యధికంగా పంట భారతదేశం వ్యఫ్సైకి ఇచ్చింది ఎవరంటే మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఎందుకోసము మేడిగడ్డ కట్టినాం అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చినాం భూమికి బరువుంత పంట పండినాం మిషన్ కాకతీయ మిషన్ భగీరథ మొత్తం కూడా సముద్రంలాగా తెలంగాణ ఏడా సముద్రంగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మళ్ళా గదే ప్రభుత్వం తెలంగాణ ఎండబెట్టాలి ఆంధ్ర పంట పెట్టాలి పంట పండవి పెట్టాలి అందుకే ఈరోజు రెండు పిల్లలు కూలిపోగానే చక్కగా నీళ్ళు తీసుకుపోతారు ఇరవై నెల ఎల్ఎండి ఎండిపోయింది మిడిమాని ఎండిపోయింది ఎల్ఎంపెల్లి ఎండిపోయింది తెలంగాణ ఎండిపోయింది ఎడారిగా మారిపోయింది తెలంగాణ తెలంగాణ కేసీఆర్ ఎట్లా ఎట్ల అవుతుంది నీకు పండిన నీళ్ళు ఆపే పరిస్థితి లేదు అందుకే ఈరోజు మళ్ళొక్కసారి తెలంగాణ సమాజం గుణంగా ఒక్కసారి ఆలోచించుకోవాలి నీళ్ళు పోతానై కిందికి ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు బనకచర్లు స్టార్ట్ చేస్తుండు మొత్తం మొత్త నీళ్ళనేది ఎత్తుకపోతున్నాయి తెలంగాణ రాష్ట్రానికి ఎట్లయితే నీటితోపుడైందో మళ్ళీ ఎత్తుకపోతున్నారు ఈరోజు కన్నెపల్లికి నిన్ననే మా జిల్లా వాసులు అందరూ వేరు కన్నెపల్లిగా ఏ ట్యాడ్ ఏ ఏ బ్రిడ్జ్ కూలలేదు ఏ టైర్ కూలు ఏ ఏ ఒక్క పిల్లలు కూలిపోలేదు కన్నెపల్లిలో నీళ్లు ఉంటాయి రెండు మోటర్లకు ఇట్లా ఆన్ చేస్తే ఎల్లండి నీళ్ళు వస్తాయి మిడిమా నీళ్ళు వస్తాయి రెండే మోటర్కి ఇట్లా ఆన్ చేస్తే మరి ఇందుకోసం కన్నెపల్లి ఒక ఒక పియర్ కూడా కూలిపోలే కదా ఇబ్బంది లేదు కదా మరి ఎందుకోసం కన్నెపల్లి నీళ్ళు ఆంధ్ర అంటే కన్నెపల్లి నీళ్ళు వస్తే తెలంగాణ అయితే ఆంధ్ర మళ్ళీ పోతుందని చెప్పేసి ఆంధ్రాకు నీళ్లు పంపించే ప్రయత్నంలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఇది ఇప్పుడు కాదు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలలో ఆంధ్ర ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చిరు తెలంగాణకు ఎండబెట్టిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ సేమ్ అదే జరుగుతుంది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు పరిపాలన మళ్ళీ ఇక్కడికి రాబో రాబోతుంది ఈ నీళ్ళన్నీ అక్కడ తీసుకుపోతాడు తీసుకుపోయి తెలంగాణ ఎండబెట్టు దాని నిదర్శనమే ఎల్ఎండి ఎండిపోయింది మిడ్బాన ఎండిపోయింది వరదకాలు ఎండిపోయింది ఎల్లంపల్లి ఎండిపోయింది సుందిల ఎండిపోయింది అన్నీ వెళ్ళిపోయినాయి దాని కారకం ఏంటంటే ఒక రెండు పిల్లర్లు ఒక గంట లోపల రిపేర్ చేస్తే నీళ్ళు ఆగేది తెలంగాణ ప్రజలారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి మళ్ళీ కుట్రలు మొదలైనవి ఇలాగే కొనసాగి తెలంగాణ వెరగబడుతని ఒక కారణం చెప్పుకొని తెలంగాణ వాళ్ళ ఆంధ్ర కలుపుదామనే ప్రయత్నంలో కుట్రలో భాగంగానే ఈరోజు ఇక ఇన్న ప్రక్రియలు జరుగుతున్నాయి ఆ రోజుకు తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్ వెంబడి ఉన్నారు ఈరోజు తెలంగాణ సమాజం మళ్ళీ కేసీఆర్ వెంబడి ఉంటారు ఏం చేసిండు తప్పు కేసీఆర్ గారు మేము మంత్రులుగా ఉన్నాం కదా మా అనుమతి లేదా అందులో అనుమతులు తీసుకున్నాం కదా ప్రతి ఒక్కరి పరిపాలన మంజూరు అయింది కదా ఏం చేసిండు కేసీఆర్ తప్పేం చేసిండు ఆంధ్రాకు వ్యతిరేకంగా తెలంగాణలో ఒక ప్రాజెక్టు కట్టి తెలంగాణ చాములు చేయడం తప్ప నిజంగానే అదే అయితే గిట్ట రెండు పిల్లర్లకే దోషిగా చూసే ప్రయత్నం చేస్తే గిట్ట మరి శ్రీశైల సంగతి ఏంది ఆరు శవాలు ఇంకా దొరకలే మొత్తం కుప్ప కూలిపోయింది ఇక్కడ రెండు స్తంభ రెండు పేర్లు కూలిపోయినా కావచ్చు మొత్తం కుప్ప కూలిపోయింది ఖమ్మంలో అక్కడ కూలిపోయింది నేను ఏమంటున్నా ఇది టెక్నికల్ ప్రాబ్లం చేసుకొని ఒక దొంగ బూచిగా చూసే ప్రయత్నం చేస్తున్నాను మమ్మల్ని టీఆర్ఎస్ పార్టీని కథం చేస్తే ఇక్కడ మాకు పోటీ లేదు మళ్ళీ చంద్రబాబు రావాలి పవన్ కళ్యాణ్ రావాలి మళ్ళీ తెలంగాణ ఆంధ్ర కలపాలి హైదరాబాద్లో మీద మళ్ళీ గద్ద లెక్క వాలే గిదే కోరుకున్నారు కదా మళ్ళీ హైదరాబాద్ మొత్తం వాళ్ళు గద్ద లెక్క వాడితే మేము మళ్ళీ దుబాయి కువైట్ పోయి మేము ఎక్కడ మళ్ళా ఈ పనులు చేసుకోవాలి ఆ కుట్ర డెఫినెట్గా మళ్ళీ సమాజం మొత్తం కేసీఆర్ వెంబడి ఉంటారు మీ ఆటలు సాగై నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో ఏమన్నా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే వంటది మళ్ళీ ఒక్కసారి తెలంగాణ అగ్గి అగ్గిగా మారిపోతుంది పారిపోవాలి మీరు కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రదర్శిస్తారు కదా మీ అసెంబ్లీలో ఏం పెట్టిర్రో మేము చూస్తాం కదా నిజంగానే ఘోషించిండా లేకుండా మీరు తయారు చేసిండ్రా నిజంగానే ఘోషిస్తే గిట్టా నువ్వు ఫాల్స్ ఇచ్చినట్టే లేదు అంటే గిట్టా నువ్వు క్రియేట్ అయితే నువ్వు అసెంబ్లీకి వస్తే మాకు వేదిక అసెంబ్లీ ఉంది డెఫినెట్గా అసెంబ్లీని మేము కుట్ర మొత్తం మేము బహిర్గతం చేస్తాం మనకచ్చా లేదు మొదలుపెట్టిండ్రు నీ పర్మిషన్ లేదే మొదలు పెడతారు అక్కడ అంటే ఏంది వీళ్ళు రానియాలి ఆగద్దు అన్నప్పుడు వీళ్ళు అతలు ఉపోతలే ఉపోతలే ఉన్నాయి మళ్ళీ కేసీఆర్ అత్తనే మళ్ళీ ఆనకట్టను పడతాము మళ్ళీ నీళ్లు మనం డైవర్ట్ చేసుకుంటాం జై తెలంగాణ